పేరు షేక్ షర్ఫుద్దీన్. నేను ఆళ్లగడ్డ సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్గా ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ఎస్డిపిఓగా పనిచేస్తున్నాను. ఎలక్షన్ టైంలో వచ్చాను. అదేవిధంగా మా సిబ్బంది అందరి సహకారంతో ఈ నెల జరిగిన పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు జరిగిన ఎన్నికలు, ఎమ్మెల్యే మరియు ఎంపీ ఎలక్షన్లు చాలా సాఫీగా చేసినాము అందరూ కష్టపడి. అదేవిధంగా అంటే పద్నాలుగు పదహైదు రాత్రి అంటే పద్నాలుగు రాత్రి పన్నెండు గంటలప్పుడు అదే సుమారు ఏమి ఒక అఖిలప్రియ ఇంటి ఎక్స్ మినిస్టర్ గారి ఇంటి పక్కలో ఈ నిఖిల్ అని పెద్ద సుబ్రాయుడు అలీస్ నిఖిల్, ఇతను జమ్మలమడుగు గ్రామస్తుడు. ఇతనికి క్రిమినల్ హిస్టరీ కూడా ఉంది. మేడం మేడం గారి అసిస్టెంట్గా పనిచేస్తుంటాడు, గార్డు బాడీగార్డ్గా పనిచేస్తుంటారని మేడం గారు చెప్పారు. సుమారుగా రెండు సంవత్సరాల నుంచి మేడం దగ్గరనే ఉంటూ ఆమె ఇంట్లోనే ఉంటున్నాడు. అతను రాత్రి సుమారు పన్నెండు గంటలప్పుడు అతను మరో ఇద్దరితో బయట మాట్లాడుతూ ఉండగా మన ఆళ్లగడ్డ పాత బస్టాండ్ వైపు నుండి ఎర్టిగా మారుతి ఒక కారు కావాలనే ఉద్దేశంతో, అతన్ని చంపాలనే ఉద్దేశంతో అతని ఇంటి ముందర ఉన్నటువంటి దూసుకొని పోయి గుద్దింది. ఆ గుద్దిన తర్వాత కొద్దిగా ముందుకు పోయి నిలబడగా అందులో నుంచి ముగ్గురు వ్యక్తులు దిగి వేటకొడవలతో దాడి చేసినారు. అతను కింద పడి ఎగిరి కింద పడిన తర్వాత లేచిన తర్వాత కూడా అతనికి గాయమైంది. వెంటనే అతని ఇంట్లోకి పారిపోయినాడు. తర్వాత ఇమ్మీడి ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వచ్చినారు. హాస్పిటల్కి వచ్చిన తర్వాత అతన్ని ప్రథమ చికిత్స చేసి నంద్యాలకు పంపడం జరిగింది. తర్వాత విచారణలో అతన్ని విచారించగా ఆ ముగ్గురు దిగిన వ్యక్తుల్లో ఒకరిని మరాఠీ చిందే చంద్రకుమార్ అలా చంద్ర, ఇతను వైఎస్ఆర్ నగర్ నంద్యాల టౌన్గా వ్యక్తిగా అతను గుర్తించినారు. తర్వాత తదుపరిగా ముద్దాయిలు ఎవరని మేము ఇజ్జయగా మా సిఐ గారు మరియు మా ఆళ్లగడ్డ సిఐ రమేష్ గారు మరియు ఉమెన్ ఎస్ఐ, అదేవిధంగా ఎస్ఐ వెంకటరెడ్డి అందరూ కష్టపడి ఇన్ఫర్మేషన్ బాగా గ్యాదర్ చేసినాడు. అదేవిధంగా మనకు రాబడిన సమాచారం మేరకు వాళ్ళను ఒక కారు ఉంది అనుమానంగా తిరుగుతున్నారనే సమాచారం మీద పీవీఎస్ఆర్ గోడం దగ్గర తిరుగుతున్నారు అనే సమాచారం మీద నేను మా సిబ్బంది సిఐ గారు మరియు ఉమెన్ ఎస్ఐ వెంకటరెడ్డి మరియు సిబ్బందితో పాటు పోయి ఆడ అనుమానంగా ఉన్నటువంటి వాళ్ళను మమ్మల్ని చూసి పా పారిపోటుకు ప్రయత్నించినారు. కారు పక్కన పెట్టుకొని వెంటనే మా వాళ్ళు చుట్టి వాళ్ళను ఈరోజు సుమారు ఐదు గంటలప్పుడు చుట్టుముట్టి అరెస్ట్ చేసినాము. విచారించగా ఏమంటే మొదటి వ్యక్తి అతని పేరు అతను నూలి అశోక్ అని చెప్పినాడు. అతని తండ్రి పేరు పెద్ద దిబ్బన్న, ముప్పై ఒక్క సంవత్సరం, రామలక్ష్మి కొట్టాల, ఆళ్లగడ్డ టౌన్ అని చెప్పినాడు. ఎస్సీ కులం అతనిది. అదే అదేవిధంగా మరో వ్యక్తి ఎన్ రవి, తండ్రి నరసింహుడు, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, గజ్జలన్న వీధి, ఆళ్లగడ్డ టౌన్ అని చెప్పినారు. ఆ తర్వాత వాళ్ళని గద్దించి అడగగా అఖిలప్రియ మేడం ఇంటి దగ్గర జరిగినటువంటి కారు గుద్దిన కేసు కన్ఫెస్ అయినారు. Ashok Kumar is the main follower of A V Subbareddy. A V Subbareddy గత సంవత్సరం ఇదే టైంలో మన చంద్రబాబు నాయుడు కుమార్ నారా లోకేష్ గారు యువగళం మీటింగ్ పెట్టి నన్ను ఉన్నారు. ఆ విషయంలో మన సుబ్బారెడ్డి గారు, అఖిలప్రియ గారు అందరూ హాజరయ్యారు. అక్కడ వాళ్ళ మధ్యలో మనస్పర్ధలు ఉన్న దానివల్ల అఖిలప్రియ మేడం దగ్గర ఉన్నటువంటి పెద్ద సుబ్బరాయుడు అలీస్ నిఖిల్, ఇప్పుడైతే ఎవరైతే గాయపడినారో అతను ఆ గలాటాలో అతని ముఖం మీద గుద్దినారు. ఆ గుద్దిన తర్వాత అతనికి రక్తం వచ్చింది, కొద్దిగా గాయాలైనవి కూడా తెలిసింది. అప్పుడు అప్పటి నుంచి కూడా సుబ్బరాయుడి మన ఏవి సుబ్బారెడ్డి మనుషులు, అతను ఏవా సుబ్బ ఏవి సుబ్బారెడ్డి కూడా కొద్దిగా ఇతను చేసిన దానికి కొద్దిగా కసి పెంచుకున్నారు. అది మనసులో పెట్టుకొని అశోక్ అనే అతను మెయిన్గా ఈ రవి ఆ కారుకు డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఇప్పుడు ఎవరైతే హైర్ చేసినారో ఆ నేరం జరిగే టయానికి ఈ రవి అనేతను ఆ కార్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఈ కారును మాలిక్ అని వాడు కూడా క్రిమినల్ హిస్టరీ ఉంది, నంద్యాల గ్రామస్తుడు, అతని ద్వారా హైర్ చేసుకున్నారు. అది ఇంకా విచారణలో తేలాల్సి ఉంది. అతను అరెస్ట్ అయిన తర్వాత ప్రస్తుతము అశోక్, నూలి అశోక్ మరి రవి ఇద్దరిని కూడా అరెస్ట్ చేసినాము. వాళ్ళని విచారణలో తెలిసింది ఏమంటే ఈ మాలిక్ అతను ఈ కారు హైర్ చేసినారని, అశోక్ ఇతన్ని ఎట్లయినా ఏవి సుబ్బారెడ్డిని కొట్టిన వ్యక్తిని ఎట్లయినా చంపాలనే ఉద్దేశంతో చంద్ర, మరాఠీ చంద్ర మరియు మాలిక్ బాషా, నూలి రవి, తప్పటి నరసింహారెడ్డి, ఇంకొకడు చంటి అని పూర్తిగా మనకు తెలియదు చంటి అడ్రస్, వీళ్ళందరితో ప్లాన్ వేసి అశోక్ మాలిక్ బాషా తెచ్చిన కారులో వీళ్ళందరూ కూడా ఆరు మంది ఉన్నారన్నమాట. ఈ విషయం సుబ్బారెడ్డి గారికి కూడా తెలిపినారు. ఇట మేము అతను చంపాలనుకున్నామనే ఉద్దేశంతో వాళ్ళు వేసుకున్న పథకం ప్రకారం పద్నాలుగు పబ్లిక్ పదహైదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీ అర్ధరాత్రి అతను చంపడానికి కారుతో గుద్ది చంపి నరకాలనే ఉద్దేశంతో అటెంప్ట్ చేసినారు. ఇది వాళ్ళు కన్ఫెస్ అయినారు. ఈరోజు అరెస్ట్ చేసి రేపు కోర్టుకు పంపిస్తాము. మిగతా ముద్దాయిల కోసం కూడా ఇన్ఫర్మేషన్ పెట్టినాము. త్వరలో కూడా అందరినీ అరెస్ట్ చేస్తాం.
మొత్తం ఎంతమంది సార్ టోటల్? ఆరు మంది.
ఆ మొత్తం ఏడు మంది చంటి అని అడ్రస్ తెలియదు. దాంట్లో ఏవి సుబ్బారెడ్డి కూడా తెలుసు ఈ నేరం జరిగింది, అతను కూడా అరెస్ట్ చేస్తాం.
చెప్పిన గోడౌన్స్.